BHAAVATH MEDIA news కి స్వాగతం. ఈ రోజు భువనగిరి బస్ స్టాండ్ లో భువనగిరి నుండి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు ఆరు నూతన సెటిల్ బస్ సర్వీసులు ప్రారంభించినట్లుగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గత నెలలో భువనగిరి బస్ స్టాండ్ సందర్శించి ప్రయాణికులతో, విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. హైదరాబాద్ నుండి వచ్చే బస్సులు భువనగిరి బస్టాండ్ లోపలికి రాకపోవడంతో ప్రయాణికులకు ఇబ్బంది జరుగుతుంది అని తెలియజేశారు. వెంటనే ఎమ్మెల్యే స్పందించి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తో ఆర్టీసీ అధికారులతో మాట్లాడి ఆరు నూతన సెటిల్ బస్ సర్వీసులను ప్రారంభించారు. నూతన బస్సులు ప్రారంభమైనందున ప్రయాణికులు, విద్యార్థులు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, ఆర్టీసీ అధికారులకు, డిప్యూటీ ఆర్ఎం భీమిరెడ్డి గారు, మా గుట్ట మేనేజర్ శ్రీనివాస్ గారు, మరి ఉప్పల్ మేనేజర్ అసిస్టెంట్ మేనేజర్ గారు రోహిణి గారు ఉన్నారు, అట్లనే ఇంకో ఉప్పల్ అసిస్టెంట్ మేనేజర్ గారు ఉన్నారు. మా సంబంధించిన మా మున్సిపల్ చైర్మన్ గారి, ఇతర మా మార్కెట్ చైర్మన్ కానీ, ఇతర గ్రంథాలయ చైర్మన్ రమేష్ కానీ, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు. మరి భువనగిరి పుర ప్రముఖులు అందరి సమక్షంలో ఈరోజు భువనగిరి బస్టాండ్లో అతిపెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది. ఈరోజు ఆరు బస్సులు, షటిల్ బస్సులు వరుసగా ఉదయం ఆరున్నర మొదలైతే, ఉదయం ఆరు ఆరు ఇరవై మొదలైతే సాయంత్రము ఎనిమిదిన్నర వరకు వరుసగా ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు నడుస్తుంది. అంటే రోజు ఈ షెడ్యూల్లో ఇరవై నిమిషాలకే, పద్దెనిమిది ఇరవై నిమిషాలకే ఒక బస్సు ఇటు అటు ఉప్పల్ టు భువనగిరి తిరుగుతుంది. రోజు ముప్పై ఆరు ట్రిప్పులు కొడతాయి ఈ బస్సులు. అంటే దీనితోటి భువనగిరిలో ఉన్న, భువనగిరి బస్ స్టాండ్లో ఉన్న రద్దీకి, ఈ అతిపెద్ద సమస్యకు బస్సుల సమస్య ఏదైతే ఉండనో గత పది పదిహేను ఏళ్ల నుంచి, ఇప్పుడు అడిగితే చెప్తుండ్రు, పది పదిహేను ఏళ్ల నుంచి ఎన్నడూ కూడా బస్సుల రాకపోకలు సరిగ్గా లేవు. ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ఎక్స్ప్రెస్లు బయటికి వెళ్ళి పోయేటి బయటికి వెళ్ళి పోతాయి, టౌన్లకు రావు, బస్ బస్ స్టాండ్లకు రావు. దీని మీద గత నాలుగైదు నెలలకెళ్ళి కూడా మాట్లాడుతున్నాం. మరి ఎక్స్ప్రెస్లు ఏమో రావు, అటు నర్సంపేట, వరంగల్, జనగాం పోయేటి అటు బైపాస్కి వెళ్ళి పోతాయి. ఇక్కడ భువనగిరి బస్ స్టాండ్లకు వస్తే బస్సులు ఉండయి. మొన్న మేము ఒక ఇరవై ఐదు రోజుల కింద వచ్చినాం వీడికి. వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ పర్యటిస్తే, ఇక్కడ ప్రయాణికులను చూస్తే వాళ్ళ ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉండే. గత ముఖ్యంగా గత మూడు నాలుగేళ్ళ నుంచి కోవిడ్ తరం పది పదిహేను ఏళ్ళ నుంచి సమస్య ఉంది. కోవిడ్ తర్వాత బస్సులను క్యాన్సిల్ చేస్తే అప్పుడు అప్పుడున్న ఇబ్బందుల వల్ల బస్సులు క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. కానీ తదనంతరం గత మూడు నాలుగేళ్లకెళ్ళి ఒక్క బస్సు కూడా మళ్ళీ ఏర్పాటు చేయలే. అంతకు ముందున్న ప్రభుత్వం కానీ అంతకు ముందున్న ప్రజాప్రతినిధులు కానీ బస్సుల ప్రయాణికుల ఇబ్బందులు, బస్సులు ఉండాలి, ప్రయాణికుల సౌకర్యం కలిగించాలనే ఆలోచన చేయలేదు. ఈరోజు దాని మీద మేము గత ఇరవై ఐదు రోజుల కింద ఈ సమస్య ఉంటూనే ఉన్నాం. అనేక సమస్యలలో ఈ సమస్యను పరిష్కరించాలని గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద వీడికి వచ్చినాం. బస్సులు ఇక్కడ చూస్తే ఏడ ప్రయాణికులను అడిగినా సార్ మేము గంట నుంచి వెయిట్ చేస్తున్నాం, గంటన్నరకెళ్ళి వెయిట్ చేస్తున్నాం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పంచాయతీ. మరి ఈ సమస్య చూసి మేము ఇమీడియట్గా పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. పదహారు పన్నెండు ఇరవై నాలుగు నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆర్టీసీ మంత్రి గారికి ఒక విన్నపం ఇచ్చినాం. అంతకుముందు కూడా అనేక సార్లు చెప్పినాం. అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది. వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు. మరి వారు ఇమీడియట్ గా ఇక్కడ ఆర్ఎం గారితో మాట్లాడినారు, డిఎం గారితో, ఇక్కడ యాదగిరిగుట్ట డిఎం గారు, ఉప్పల్ డిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్ గా ఆరు షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిండ్రు. ఈరోజు ప్రయాణికుల రద్దీకి మరి ఇదొక మంచి పరిష్కారం. ఇక మీద ఇక్కడ భువనగిరి డిపోలో భువనగిరిల పట్టణ ప్రజలకు కానీ, యాదగిరిగుట్ట కానీ, ఇట్లా స్వర్ణగిరి కానీ పోయే ప్రయాణికులకు కానీ ఇబ్బంది ఉండదు, రాకపోకలకు ఇబ్బంది ఉండదు. భువనగిరి నుంచి అటు వలిగొండ దిక్కు కానీ, యాదగిరిగుట్ట కానీ, హైదరాబాద్ పోయే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. ఇది అతిపెద్ద సమస్యగా మేము భావించినాం. దీనికి పరిష్కారం దొరికింది.
ఉప్పల్ నుంచి ఏ టైంకి ఉంటుంది సార్ నైట్?
మేము మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన. ఈ ప్రజాపాలన ప్రజలు అడిగితే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు పలుకుతారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడితే అక్కడ మంత్రులు మాట్లాడతారు. మంత్రి మాట్లాడితే ముఖ్యమంత్రి పరిష్కారం చూపెడతాడు, మంత్రులు పరిష్కారం చూపెడతారు. మేము అధికారంలోకి రాకముందు ఎలక్షన్లలో కూడా చెప్పినాం, ఇక్కడ మా ప్రతి దానికి సమస్య ఉంటుంది, ఎవ్వరు ఎక్కడ అడిగినా దానికి పరిష్కారం చూపెట్టే నాయకత్వం ఈడ ఉంటుంది, ఆడ హైదరాబాద్లో ఉంటుంది అన్నాం. ఈరోజు ప్రతి దాని మీద ఈరోజు మేము ఎట్లయితే ఇక్కడ భువనగిరి ఆర్టీసీ సమస్య మీద పరిష్కారం అన్నామో మాకు నమ్మకం ధైర్యం ఉండే, ఎస్ మేము ఈ సమస్య ఏంటిదని తెలుసుకున్నాం. ఆ సమస్యకు పరిష్కరించే పెద్దలు మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉన్నారు అని నమ్మకం ఉండే. ఈ ప్రజలకు కూడా అట్లాంటి నమ్మకం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చింది. దానికి రుజువే ఇది. పదహారు పన్నెండో తారీఖు నాడు లెటర్ ఇచ్చినాం. ఈరోజు మరి జనవరి మొదటి వారంలా ఆర్టీసీ బస్సులు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా సంతోషకరం, మంచి శుభవార్త ఇది ప్రయాణికులకు. కాబట్టి ఇది మరి దీన్ని అందరు కూడా, ఎందుకంటే ముఖ్యంగా భువనగిరి ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పడుతుంది, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పడుతుంది. అటు లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట ఇలవేల్పు, తెలంగాణ ఇలవేల్పు లక్ష్మీనరసింహస్వామి అక్కడ ఉన్నారు. ఇక్కడ స్వర్ణగిరి ఒక గొప్ప దేవాలయం. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి అక్కడ కూడా స్వర్ణగిరి కూడా పోయి వచ్చినాం. అక్కడ మరి ఆ దర్శనం, ఆ స్వామి దర్శనం కూడా చేసుకున్నాం. ఆ స్వామి ఆశీస్సులు మన ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు కూడా అందరికి కూడా చెప్తున్నాం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక మంచి శుభ పరిణామం భువనగిరిలో జరగడం చాలా సంతోషం. ఇదే కాకుండా మొన్న మొన్ననే భువనగిరికి సంబంధించి ఒక కాలువ నాలుగైదు కిలోమీటర్లు తుర్క యాదాద్రి మన ఆలేరు నియోజకవర్గంలో ఆ కాలువ మూడు నాలుగేళ్ళకెళ్ళి కూడా పట్టించుకున్నోడు లేడు. మేము పోయినాం, ఎన్న ఎన్నడు పోయినాం, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పోయినాం. ఇదే నేను, మా మున్సిపల్ చైర్మన్, మా మార్కెట్ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్, అక్కడ మండల నాయకత్వం అంతా పోయినాం. నీళ్ళు వస్తలేవు, ఎందుకు వస్తలేవు, ఏంది పోయినాం. ఆడ ల్యాండ్ ఎక్విషన్ కాలే. మూడు నాలుగు ఏళ్ళకెళ్ళి పోయి చూసినోడు లేడు. మేము పోయినాం, ఆ ల్యాండ్ ఎక్విషన్ ఎందుకు ఆగిందని అడిగినాం. ఆర్డీఓ రెవెన్యూ ఆఫీసర్లను తీసుకుపోయినాం, ల్యాండ్ ఎక్విషన్ చేయించినాం, ల్యాండ్ రైతులను కన్విన్స్ చేసినాం, వాళ్ళకి అమౌంట్స్ ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టినాం. ఆ ల్యాండ్ ఎక్విషన్ ప్రక్రియను దానికి పరిష్కారం చూపెట్టినాం. ఇమ్మీడియట్గా అది టూ హండ్రెడ్ పెట్టి మిషన్స్ పెట్టి టిప్పర్లను పెట్టి ఎక్కడైతే బండు రేజ్ చేయాలో బండు రేజ్ చేసినాం. కాలువ canal cutting two and half kilometre చేసి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం రైతులకు అక్కడ బొడపర్తి కానీ, అనంతారం కానీ, మనేవారు పంపు కానీ, తాజ్పూర్ కానీ, అట్లా హన్మపురం కానీ, ఇక్కడ భువనగిరి చెరువు వరకు కూడా దాదాపు ఆరు చెరువులు నింపే కార్యక్రమం. మరి ఆరేడు వేల ఎకరాల వ్యవసాయ మరి సాగు కూడా అవుతుంది. మరి భువనగిరి చెరువు నిండితే.